Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. వెల్, చెప్పాను కదా నిన్న వీడియోలో వరుసగా ఫంక్షన్స్ ఉన్నాయని చెప్పి. సో ఇవాళ అయితే పెళ్ళి మెయిన్, దానికి వెళ్తున్నాం అనమాట. సో పెళ్ళి కదా అని చెప్పి కొంచెం ఈ శారీ అయితే డ్రేప్ చేసుకున్నాను. వెరీ సింపుల్, ఎందుకంటే మేమందరం సింపుల్గా ప్లాన్ చేసుకునే వెళ్తున్నాం కాబట్టి. సో ఈ రూబీస్ బీడ్స్ ఉన్నాయని ఇది వేసుకున్నాను. నాకు only with in the family అయితేనే ఏదైనా గోల్డ్ అలా వేసుకోవడం ఇష్టం. ఇంకా నార్మల్గా బయట ఎవరైనా పిలిచిన దానికి వాళ్ళు హైలైట్ అవ్వాలి కానీ మనం వెళ్ళి హైలైట్ అవ్వకూడదు అన్నది నా పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట. వెల్, ఇవాళ అయితే ఫ్రైడే ఫస్ట్ శ్రావణ శుక్రవారం. మీరందరూ ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి. నేను ఎలా చేసుకున్నాను అన్నది చిన్న వ్లాగ్, వెరీ చిన్న వ్లాగ్, అది మీతో షేర్ చేస్తాను, చూడొచ్చు. వెల్ అంతే, చూస్తూ ఉండండి వ్లాగ్ని, మళ్ళీ కలుద్దాం.
సో ఫ్రైడే రొటీన్లోకి వెళ్ళే ముందు థర్స్డే కూడా ఏమైందో కొంచెం చూపిస్తాను. మేము స్కూల్ నుంచి వచ్చాక పాపం ఫుల్గా ఆడుకుంది. ఫైవ్ థర్టీకి మ్యూజిక్ క్లాస్కి అయితే స్టార్ట్ అయ్యాం. ట్రాఫిక్లో ఉండడం వల్ల నిద్రపోయింది.
ఇచ్చు చేయి కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయం ఇచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయం ఇచ్చు చేయి. తిరువేంకటాచలాధీసుడై మోక్షంబు తెరవు ప్రాణులకెల్ల తెలిపెడి చేయి, ఇందరికీ అభయం ఇచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయం ఇచ్చు చేయి.
మ్యామ్ ఒకసారి మొనసి జలనిధి చెప్తారు.
మొనసి జలనిధియమ్ము మొనకు దేచిన చేయి, ఎనయనాగేలు ధరించు చేయి.
గేలు ధరించు చేయి.
యూజువల్గా మేము ఆఫ్లైన్ వెళ్ళము, ఆన్లైన్లోనే వెళ్తామన్నమాట, దూరం కదా అని. వస్తూ వస్తూ ఆన్ the way మా ఇంటి దగ్గర పాత పూల అబ్బాయి అమ్మాయి వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర పూలు అయితే తెచ్చుకున్నాను. మూర ఇరవై రూపాయలు తులసి మాల, పావు యాభై గులాబీ, ఎనభై చామంతి. మీ ఏరియాస్లో రేట్లు ఎలా ఉన్నాయో చెప్పండి. నాకు ఇవి చక్కగా సాటర్డే అండ్ ఫ్రైడే ఈ రెండు రోజులకి వచ్చేస్తుంది. మేము ఫ్రైడేస్ ఎంత స్పెషల్గా చేసుకుంటామో శ్రావణ శనివారాలు కూడా మాకు అంతే స్పెషల్ అదనమాట. ఇవైతే చక్కగా కంటైనర్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను.
టిష్యూ వేసి పెట్టుకుంటే ఇంకా బాగుంటాయి. నేను ఎలాగో మార్నింగ్ యూస్ చేసేస్తాను, మిగతావి సాటర్డే యూస్ చేస్తాను కాబట్టి అంత కేర్ అయితే చేయట్లేదు. వస్తూ వస్తూ గ్రాసరీ స్టోర్లో ఒక పావు కేజీ జొన్నలు, సజ్జలు, రాగులు అయితే పిక్ చేసుకున్నాను. ఎందుకు అంటే నేను ఈ వన్ వీక్ నుంచి బ్యాటర్ ఏం ప్రిపేర్ చేసి పెట్టుకోలేదు. దానికి తోడు నేను ఒకదాన్ని బయట ఫుడ్ తింటున్నా కదా, నిన్న మొన్న పెద్ద ఎక్కువ హెవీగా తినేయలేదు కానీ కొంచెం మొన్న అయితే సాత్వికం, నిన్న మసాలా అన్నీ తిన్నా. అందుకని చెప్పి కొంచెం మారుద్దాము, ఇంట్లో ఫైబర్ రిచ్ ఫుడ్ తిందాం అన్నట్లు. అంటే సింపుల్ కార్బ్స్ మనకి స్లోగా డైజెస్ట్ అయ్యి ఈ గ్లూకోజ్ లెవెల్స్ అవన్నీ కూడా ఏంటంటారు స్లోగా బ్లడ్లోకి రిలీజ్ అవ్వడానికి. అదే డైరెక్ట్గా రైస్ లాంటిది తిన్నా అనుకోండి జప్పని స్పైక్ అయిపోతుంది కదా. అందుకని పావు కేజీ తెచ్చాను కాబట్టి టూ టైమ్స్ యూస్ చేసుకోవచ్చు. సో ఒక సెట్ తోడ్ I mean కడిగి నానబెట్టేసేలాగా, ఇంకోటి ప్రీమిక్స్ టైప్లో ఒక డబ్బా తీసుకొని అన్నీ అందులో కలిపి పెట్టేశాను. నెక్స్ట్ టైం ఎత్తుక్కుని ఒక్కొక్క డబ్బాలోది కాకుండా ఈజీగా ఉంటుందని. అలా మీరు కూడా వర్కింగ్ అయితే ప్లాన్ చేసుకోండి. ఈవెన్ not working అయినా కూడా మీ పిల్లలకి నెక్స్ట్ డేకి ఏం ప్రిపేర్ చేయాలన్నప్పుడు ఈజీగా ఉంటుంది ఇలా ప్రీ మిక్స్ పెట్టుకుంటే. సో ఇవన్నీ చక్కగా చేత్తో పైకి కిందకి కలుపుకొని ఈవెన్గా కడిగాలి రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత నానపెట్టుకోవాలి. మీరు ఎంత కడుగుతున్న కొద్దీ అంత లోపల నుంచి చిన్న చిన్న డస్ట్ ఐటమ్స్ కూడా వస్తాయి. ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నానో మళ్ళీ చెప్తాను. జొన్నలు, సజ్జలు, రాగులు అండ్ మినప్పప్పు అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో one is to one is to one is to one రేషియోలో తీసుకున్నా. మొత్తానికైతే చూసారా ఎంత కడిగినా పైన ఇలా వచ్చి మళ్ళీ వాటర్ వంపేసి మళ్ళీ నానబెట్టాలి మీరు. అది చూపిద్దామని మీకు అలాగా చూపించా. శనగలు నైవేద్యం అమ్మవారికి పెట్టుదాంలే వాయనంలాగా అని కాదు కానీ ఊరికే నానబెట్టిన శనగలు పెడదామని అక్కడ దేవుడి ముందు నానబెట్టుకున్నాను పసుపు వేసి. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఇవాళ ఫ్రైడే, ఫస్ట్ లేచి ఫ్రెష్ అయిన తర్వాత ఈ విధంగా గ్రైండ్ అయితే చేసేసుకున్నాను మిక్సీలోనే. సాల్ట్ వేసి కలిపి పెట్టుకుని నేను పూజ అంతా చేసుకుని వచ్చేలోపు ఇది అంత గంటలు గంటలు ఫర్మెంట్ అయితే మేము తినం కాబట్టి ఒక టూ అవర్స్లో చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. ఎలా తెలిసిందంటే దోశ వేయగానే చాలా హోల్స్ వచ్చాయన్నమాట మంచిగా. సో ఈ బ్యాటర్ మనము ఇంట్లో ముగ్గురు ఉండి per head two to three dosa తిన్నారనుకోండి, మీకు ఈజీలీ టూ డేస్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఒక day morning breakfast and night డిన్నర్కి కానీ వచ్చేస్తుంది. సో మంచిదే కదా, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ కూడా చేసుకోవచ్చు. రెగ్యులర్ ఇడ్లీ దోశ పిండి మనం కంటైనర్లు కొద్ది రుబ్బేయడం, లోపల పెట్టేయడం జరుగుతూ ఉంటుంది ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి అన్నట్లు.
ఇవాళ నేను ఎలాగో పెళ్ళికి వెళ్తున్నాను కాబట్టి ఇంట్లో వాళ్ళకి ఏం చేద్దాం అని ఆలోచించి పన్నీర్, కార్న్, క్యారెట్ ఉన్నాయి మంచిగా. Pranavya corn rice corn rice అంటుంది. ఉత్తి కార్న్ రైస్లో నీకేం ఉండదమ్మా, కొంచెం దాంట్లో ప్రోటీన్ కింద ఇది వేస్తాను పన్నీర్ అని చెప్పి కట్ చేసి పెట్టి ఉన్న క్యారెట్ ఉంటే పన్నీర్ కూడా వేసా. నేను ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశానండి. ఆవేశంలో ఒక పక్క పూజ అవి చదువు చదువుకుంటూ శ్లోకాలు స్వీట్ కార్న్ బాయిల్ చేయకుండా డైరెక్ట్గా వేసేసాను. పాపం ఎలా తిన్నారో ఏంటో అడగాలి. చాలాసేపు అయితే మగ్గించానులేండి. సో దాంట్లో నేను ఏమి వేయను, పెప్పర్ పౌడర్, కారం యాడ్ చేస్తా లైట్గా, అంతే. మసాలా అవి మా ఇంట్లో వాళ్ళు ఇంట్రెస్ట్గా తినరు. ఆనియన్, గార్లిక్ అవి ఇంకా ఫస్ట్ శ్రావణ శుక్రవారం అని యాడ్ చేయలేదు. బయట అయితే వెలుతురు వచ్చాక చూపిద్దామని ఇప్పుడు చూపిస్తున్నాను. మంచిగా గడపకి పసుపు రాసి బొట్టు పెట్టుకుని ముగ్గు ప్రతి శుక్రవారం వేసుకున్నట్టే, కాకపోతే ఈసారి కలర్స్ యాడ్ చేసా. Some special will be there కదా శ్రావణ మాసం అంటే. అండ్ ద్వారబంధానికైతే బంతిపూలు తెప్పించుకొని ఇన్స్టామార్ట్లో గుచ్చి వేసాను మామిడాకులును. నిన్న మర్చిపోయాను బంతిమాల తెచ్చుకోవడం, సో హడావిడి అయిపోయింది అనమాట వచ్చేటప్పుడు. లక్ష్మీ అష్టోత్తరం చదువుకుని పువ్వులతో కుంకుమతో పాలు, అరటిపండు, శనగలు నైవేద్యం పెట్టాను. యూజువల్లీ పులగం కానీ పరవాన్నం కానీ చేస్తారు. మేము మా ఇంట్లో ninety nine percent sweet cut down చేసే ప్రాసెస్లో ఉన్నాము. సో అందుకని ఏమీ పెద్దగా చేయట్లేదు, ఎలాగో వరలక్ష్మి వ్రతంకి చేయాలి కదా అని. మీరు ఎలా చేసుకున్నారు ఈ వీక్ పూజ నాకు కామెంట్ చేయండి. మీలో ఎవరైనా వ్రతం కూడా చేసుకున్నారా చెప్పండి. ఇప్పుడైతే పాట పాడాను వినండి.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కళలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే. కలసాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు, జలజ నివాసినియట చల్లదనమే మరుదు, కొలది మీర ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే. అమరవందితయట అటే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండాడే, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే కొమెర వయసు ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే.
అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ టైం. ఏం చేసుకున్నాం మేము? మరి నేనైతే ఫంక్షన్కి వెళ్తున్నా, అందరు రారు కదా మా ఇంట్లో, అందుకని ఈ రాగి బ్యాటర్ ఏదైతే ప్రిపేర్ చేసుకున్నాను కదా, దాంతో దోశ వేసా.
ఎందుకు కొన్నావు ఇవి? ఇక్కడ ఎందుకు వేస్తావు? వాష్ చేయాలని పక్కన పెట్టాలి. పొద్దున మడిగా ఉన్నాను తర్వాత.
చూసారా, మామూలు రెగ్యులర్ వైట్ దోశ తిన్నట్టే ఉన్నాయి. ఎంత టేస్టీగా ఉంది అసలు యాక్చువల్గా చెప్పాలంటే. ఇన్ని రోజులు ఎందుకురా బద్దకించాను చేయకుండా అనిపించింది. ఈజీయే, గ్రైండర్ కడిగే పని కూడా తప్పింది, మిక్సీలో డ్రమ్మని తిప్పేస్తే. పచ్చడితో అయినా తినచ్చు. నేను టొమాటో, కొత్తిమీర, పచ్చిమిర్చి చేశాను అనమాట ఇవాళ. మీ పూజ అవి ఎలా అయ్యాయో తప్పకుండా చెప్పండి నాతో కామెంట్స్లో, మర్చిపోకుండా.
మీకు ఈ చిన్న వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.